<laughs> నేనైతే దొంగతనం చేయనికే వీళ్ళ ఇంట్లో అయితే దూరబోతున్నాను. మీరైతే ఎవరు చూసినా కూడా చెప్పకండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఆమెకు చెప్తే మాత్రం నేనైతే మీ ఇంట్లోకి వచ్చేస్తాను దొంగతనానికి. ఈరోజైతే వీళ్ళ ఇంట్లో పడతాను. వీళ్ళు ఎవరు అందరు వన్నారా లేదా చూస్తున్నా.
ఏంది ఎవరో మాట్లాడుతున్నట్టు కొట్టింది. దొంగొచ్చిరా ఏంది మా ఇంట్లో కొంప తీసి? ఏమయ్యో లే అయ్యో లే అయ్యో లే అయ్యో దొంగ వచ్చినట్టుంది, లే లే లే.
దొంగ ఏడే ఏడే ఏడ ఉండే, ఎక్కడ పోయిండే? ఏమో దొంగ దొంగ దొంగ, రారి రారి.
ఏడికి రా రా అని పిలుస్తున్నావు? దొంగ ఆగో డోర్ కొడుతున్నాడు. రా రా అని పిలుస్తున్నావు ఏంది? ఆ దొంగ డోర్ కొడుతున్నాడు, నిన్ను లేపితే.
దొంగ డోర్ కొడుతుందా? ఎట్లనే ఇప్పుడు మనం ఏం చేద్దామే? ఏమో ఇంట్లో బంగారం పైసలు అవన్నీ మరి ఏడ దాచిపెట్టినావే?
నేను దాచిపెట్టినా, నీ ఇంట్లోనే ఉన్నాయన్ని. వాడు ఇప్పుడు చంపేస్తాడేమో నన్ను. నేనైతే నన్ను దాచుకుంటాను, నువ్వైతే మీ ఇష్టం ఏనన్ను నువ్వు.
అదేంది నువ్వు దాచుకునేదేంది, నేను ఉండేదేంది? అయితే నన్ను వేసేస్తావా ఆయనాడు?
ఏ చేస్తే పోయింది ఏముందండి, మీరుండి ఊరికేం లాభం ఉంది, మాకేం లాభం ఉంది చెంపు సంపాదించలేదు ఏం లేదు, తిని గుర్రు పెట్టి మంచం మీద వండుకునేది తప్ప.
అదేందే నేను ఇంట్లోకి లావాలేను ఊరికి లావాలేనానే? అదేందే నేను ఇన్ని రోజులు నేను మంచిగా నేను బతుకుంటే ఏకంగా నన్ను వేసేయమని చెప్తట్టునేందే దొంగనికి? నీ అమ్మ బడవ, లోపలికి పోయి సావుపోవే, లోపలికి పోయి సావుపో. నేనైతే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా కానీ.
పోలీసు వాళ్ళకి చేయకుండా ఏమన్నా చేసుకోండి, నేనైతే లోపల రూమ్లో పోయి తలుపు పెట్టుకుంటా. నీ ఇష్టం అన్న దొంగని ఇష్టం నీ ఇష్టం.
ఇదే అందయ్య ఇది నేను ఏడ చూడలేదు. ఇది నన్ను దొంగలకు అప్పచెప్తుంది, నేనేం చేయను? రారల్లో రారల్లో దొంగ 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 మా డోర్ కొడుతుర్రారి.
<laughs> కదిలితే అనుకో ఇప్పుడు పొడిచి చంపేస్తా. మీరు సైలెంట్గా ఒరలకుండా ఉండుర్రి, లేకుంటే నేనైతే ఈ కత్తితోని మిమ్మల్ని ముక్కలు ముక్కలుగాని కోసేస్తా.
మేము దొంగగారు నన్నేం చేయొద్దు, నువ్వైతే తీసుకుపోతే మా ఆయనైతే తీసుకుపోగా, నన్నేం చేయొద్దు దొంగగారు. నా మీద ఉన్న బంగారం కూడా నీకు ఇస్తా, మా ఆయనైతే తీసుకుపోరి. మా ఆయనతో నేను రోజు ఎగలేకపోతున్నా దొంగగారు.
నీ అమ్మ కడుపు మాడ, వాడిని నన్ను తీసుకుపో అంటవేందే నువ్వు? జర కాసేపు నోరు ముయ్యే. దొంగగారు మీకు ఏం కావాలి సార్ చెప్పు సార్, జర నన్ను ఏం చేయొద్దు సారు. నీ అమ్మ కడుపు మాడ, జరసేపు నువ్వు ఊకోవే.
నాకైతే ఫస్ట్ బాగా ఆకలి అవుతుంది, నాకు చికెన్ బిర్యానీ కావాలి. ఇప్పుడు అవి వండాలి. మీరు సప్పుడు చేశారో ఈ కత్తి చూసిరు కానీ నా చేతుల మీ గొంతులో పొడుస్తాం అలా. నాకైతే ఫస్ట్ చికెన్ బిర్యానీ కావాలి. ఇది వంతారా ఏం చేస్తారో నాకు తెలియదు.
తెస్తాం తెస్తాం దొంగగారు, మమ్మల్ని చంపొద్దు దొంగగారు నువ్వైతే. నీ అమ్మ కడుపు మాడ అట్టా చూస్తావేందే నన్ను? బిర్యానీ కావాలంట వాడికి, వండి పెడతావా సస్తావో పో.
కొంచెం ఉంది ఇక ఫ్రిడ్జ్లో ఉందో లేదో చూసి వస్తాండి.
ఏదో చేయిపోవే, నా పానం అయితే దక్కి, నీ ముత్తైతనం కాపాడుకోవే మా అమ్మ, నీ కాలు మొక్కుతా గాని. ఆకలి అవుతుందా సార్ మీకు?
ఆకలి కాకుంటే ఏం చేస్తా బిర్యానీతోనే? భలే మాట్లాడుతున్నావే, నోరు తెరిస్తే గొంతులో పొడుస్తా.
ఏమండి బిర్యానీ లేదు కానీ బాయిల్ చేసిన కోడి ఉందండి.
ఏదో ఒకటి పెట్టే నీ అమ్మ కడుపు మాడ.
దొంగగారు ఒక్క చిన్న మాట, ఆ కత్తిని చూస్తేనే భయం అవుతుంది దొంగగారు. మాకు ఒక చిన్న కత్తి పట్టుకోరా దొంగగారు, నాకైతే ఫుల్ భయం అవుతుంది కత్తి. దొంగగారు చిన్న కత్తి పట్టుకోండి దొంగగారు.
ఏందే నేనేమన్నా కోడిని నరకడానికి వస్తున్నానా? మనుషులనే కదా నరికేదే. ఒక్క ఏటికే తెగాలంటే ఈ కత్తే ఉండాలా మా కాడ. నువ్వు సపోర్ట్ చేయకుండా నాకు ఇరిటేషన్ చేస్తే ఒక్కటే ఏటుకు కథం, నీ మెడకాయ మీద తలకాయ కథం అయిపోతుంది. కథం కథం పెట్టేస్తా నిన్ను మీ ఆమెను. నువ్వు నోరు చేస్తావంటే ఈ చికెన్ మంచిగా ఉందనుకో నిన్ను మీ ఆమెను వదిలిపెడతా, లేదంటావా కథం మెడకాయ మీద తలకాయ కథం కథం చేసేస్తా. నాకైతే ఇంతవరకు ఎదురొచ్చిన వాళ్ళు లేరు. నేను నచ్చితే వదిలేస్తా, లేకుంటే లేదు. నన్ను పట్టుకునే మొనగాడు ఈ దేశంలో లేడు. <laughs>
దొంగగారు ఒక్క మాట, ఆ కత్తి ఉన్న కొద్దిసేపు పక్కకు పెట్టి మరి అది ఇష్టమైన కోడి టేస్ట్ ఎలా ఉందో తిని మమ్మల్ని వదిలేయండి దొంగగారు. కొద్దిసేపు అన్న తిన్నంతసేపు పక్కకు పెట్టమను కత్తిని.
మళ్ళా కత్తి జోలు తీసినావు. కత్తి జోలు తీసినావు అంటే కండలు కండలుగా నరికేస్తా. నోరు మూయే.
సరే దొంగగారు, నీకు ఇష్టం ఉన్నట్టే తినండి, తినండి దొంగగారు.